దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన సహోదరులారా, రెండు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుని అనేకమైనటువంటి దైవ మర్మాలను తెలుసుకుని మరి దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో మనం నేర్చుకుని మనం దేవుని రాజ్యానికి సిద్ధపాటు కలిగి ఉందాం. ఈరోజు లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై మూడవ వాక్యము మనం ధ్యానం చేద్దాం. నలభై మూడో ఒకటో మాట చదువుకుందాం. అప్పుడు పన్నెండేళ్ల నుండి రక్తస్రావము గల స్త్రీ ఒక స్త్రీ ఎవని చేతను స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగున ముట్టెను, వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను. రక్తస్రావము నిలిచిపోయింది. ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి ప్రియమైన సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు, నీ సన్నిధికి వచ్చాము, మా బిడ్డలందరినీ దీవించి ఆయన ఆశీర్వదించి ప్రభా. దేవా, నీ వాక్యం చేత మమ్మల్ని ఆయత్తపరచండి. వాక్యం చూ ప్రభా, వాక్యం వింటున్న బిడ్డలందరినీ కూడా నిండు మనసుతో దీవిస్తున్నాను ప్రభా, ఆశీర్వదించండి నాయన. నీ నామములో ప్రభా వాళ్ళ బిడ్డల బిడ్డలందరికీ ప్రభా చక్కటి ఆశీర్వాదాలు అనుగ్రహించి నీ మహిమార్థమై రాజ్యం సిద్ధపాటు చేయమని యేసుక్రీస్తు నామంలో చిన్న ప్రార్థన సమర్పించడానికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. నలభై ఇక్కడ నలభై మూడో మాటలో చూస్తే పన్నెండేండ్ల నుండి పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం గల ఒక స్త్రీ, పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం అండి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు దినాలు కాదు, పన్నెండు సంవత్సరాలు. సంవత్సరానికి మూడు వందల అరవై దిన అరవై ఐదు రోజులు. మరి పన్నెండు సంవత్సరాలంటే ఎంత బలహీన పడిపోతుందో చూడండి. ఆమె దానికోసం ఉంది. ఇంకా ఎవని చేతను స్వస్థత నొందలేదై ఆయన వెనుకకు వచ్చి, ఎవని చేతను స్వస్థత నొందలేదండి. ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళి ఉంటుంది, ఎంతో మంది వై మరి భూత వైద్యులు, మరి డాక్టర్లు, లేకుంటే భౌతికమైన డాక్టర్లు, ఎన్నో పూజలు, ఎన్నో యజ్ఞాలు, ఎన్నో యాగాలు, ఎక్కడెక్కడికో దర్శనాలు, ఎన్నో కొండలు, ఎన్నో మెట్లు తము ఎక్కి ఉంటుంది. అయితే ఆమె ఆమె గురించి రాయబడింది, ఎవని చేతను స్వస్థత నొందనిదై. ఏమండి, అసలా బ్లడ్ బ్లడ్ అసలా బ్లీడింగ్ ఆఫ్ బ్లడ్, అసలా బ్లీడింగ్, దానికి తోడు తన శరీరం అంతా కూడా శుష్కించిపోతూ ఉంటుందండి. తను ఎంత బలహీన పడుతూ ఉంది చూడండి. ఇది ఒక రకమైనటువంటి క్యాన్సర్ టైప్ అండి ఇది. ఈ దినాల్లో దాన్ని క్యాన్సర్ అనవచ్చు, బ్లడ్ క్యాన్సర్ అనవచ్చు దాన్ని. ఎందుకంటే మరి దీనికి మందు లేదు, ఎవరి చేత కూడా స్వస్థత నొందలేదండి. లాస్ట్కి యేసయ్య గురించి కూడా బాగున్న దినాల్లో వినబడి ఉంటుంది, కానీ తను ఇష్టపడటం లేదు రావటానికి. ఎందుకంటే వెనకాతల డబ్బులు ఉన్నాయి, బలం ఉంది, బలగం ఉంది, ఆస్తి ఉంది, అంతస్తులు ఉన్నాయి.
మరి కులం ఉంది, జాతి ఉంది, ఒక ఉన్నతమైన కులం ఉంది, ఇవన్నిటినీ అడ్డు పెట్టుకొని రావటం లేదండి. అనేక సార్లు యేసు ప్రభు గురించి టీవీల ద్వారా, రేడియోల ద్వారా ఈరోజు వింటున్నటువంటి ప్రజలారా, మీరు ఆ రీతిగా వెనుకబడి ఉండొద్దు, వెనుకబడి ఉండొద్దు సహోదరులారా. చూడండి, తన చివరి స్థితిలోకి వచ్చిందండి యేసు ప్రభు వారి దగ్గరికి. తన చివరి స్థితిలోనికి వచ్చిందండి. తన జీవితం అంతా అయిపోయిందండి. ఇంకా ఇంక ఎవరు కూడా ఆమెను చేర్చుకోవడానికి అవకాశం లేదండి. బంధువులు విడిచిపెట్టారు, స్నేహితులు విడిచిపెట్టారు, అందరూ విడిచిపెట్టారండి. ఇంకా ఇంకెవ్వరి చేత కూడా ఆదరించబడ్డానికి కూడా అవకాశం లేదండి. ఆమె నాకు తెలిసి మరి నేలని దేకురుకుంటూ ఉన్న పరిస్థితి వచ్చిందేమో మరి. అయితే యేసు ప్రభు వారి మాట తన చెవిని, ఎప్పుడో పడిన చెవిని మాట మళ్ళా ఆమెకు తట్టింది. తట్టి యేసు ప్రభు వారి దగ్గరికి తను వచ్చింది. అక్కడ ఉంటుంది కదా, ఎవని చేతనైనా స్వస్థతను అందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. ఆయన వెనుకకు వచ్చిందండి, ఆయన వెనుక భాగానికి వచ్చింది. ఆయన తెలియకుండగానే వస్త్రపు చెంగును ముట్టుకుంది. వెంటనే రక్తస్రావము నిలిచిపోయింది. ఆయన వస్త్రాల్లో స్వస్థత ఉందండి, ఆయన మాటలో పవర్ ఉందండి, ఆయన చూపులో పవర్ ఉందండి. ఆయన ప్రకటిస్తే అది స్వస్థత అండి. ఆయన కలుగునుగా కంటే భూమిని ఆకాశము కలిగాయండి. ఈరోజు నీకు వచ్చినటువంటి జబ్బు ఆయనకు తెలుసు, నీకు వచ్చినటువంటి రోగము ఆయనకు తెలుసు. నువ్వు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటావు. ఒకళ్ళు చేతబడి చేశారా, లేకపోతే పాడు చేశారా, నిన్ను ఏవేవో మంత్రప్రయోగాలు చేస్తూ ఉన్నారా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా తగ్గటం లేదా, ఇంత భయంకరమైనటువంటి రోగమాని కల తీరని రోగమా నీలో ఉందా, తీరని వేదన ఉందా, తీరని శోకము నీ జీవితంలో ఉందా? ఇదిగో దేవుడు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా కూడు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అంటున్నాడు కదా. అందుచేతనే అయితే పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం గల స్త్రీ ఆమె యేసు ప్రభు వారి చెంతకు వచ్చిందండి. ఆయన ముట్టి వస్త్రం ముట్టిందండి ఆయన్ని, అంతే, వస్త్రం ముట్టింది సహోదరులారా. ఆమె కలిగినటువంటి ఆ విశ్వాసం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. పోనే పోతే పోనీలే, చివరి చివరి టైంలోనైనా ఆమె వచ్చి ఆయన వస్త్రాన్ని she touch the garment of Jesus. ఆ విశ్వాసం కలిగి ఉంటే చాలు ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆ విశ్వాసం కలిగి ఉంటే చాలు నీకు దేవుడు నీకు స్వస్థత ఇస్తాను అంటున్నాడు. ఇదిగో మరి లూకా సువార్త పదమూడు పదహారులో దేవుని వాక్యం ఉంటుంది. ఒక ఆమె పద్దెనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నడుము వంగిపోయి దేవుని మందిరంలో ఉందండి. దేవుని మందిరంలో ఉంది. దేవుని మందిరంలో ఉన్న వ్యక్తులకి రాకూడదు కదా. మరి ఆమె యొక్క అవిధేయతో, అది దేవుని చిత్తమో, అది ఆయన సంకల్పమో తెలియదు. కానీ మరి దేవుని మందిరంలో ఉన్న వ్యక్తికే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నడుము వంగిపోయినటువంటి అపవిత్రాత్మ పట్టేసిందండి. అయితే ఈ బంధకము నుంచి విశ్రాంతి దినాన్న యేసు ప్రభు వారు విడిపించారండి. ఆమె తిన్నగా లేచి నిలబడింది. ఎందుకంటే ఈమె కూడా అబ్రహాము సంతానమే. చూడండి, అబ్రహాము సంతానము. ఈరోజు నువ్వు కూడా అబ్రహాము సంతానమే. నువ్వు కూడా అబ్రహాము సంతానమే. అసలు యాక్చువల్గా మరి ఈ బ్లీడింగు, ఈ యొక్క రక్తస్రావం వచ్చినప్పుడు వాళ్ళని స్త్రీలను చాలా దూరంగా పెడతారు. ఒకరోజు రెండు రోజులకే పెడతారు. పన్నెండు సంవత్సరాల నుంచి అంటే ఎంత భయంకరమైన యాతన యాతన పడుతుందో చూడండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి మరి నడుము వంగిపోయి మరి గూను గూనుతోనే నడస నడవలసిన పరిస్థితిలో ఉంది. ఆ పరిస్థితుల్లో యేసయ్య తనను చూచి ముట్టి, ఈమె కూడా అబ్రహాం సంతానమని ముట్టి బాగు చేశాడండి. ఈరోజు విశ్వాసంతో ప్రభు చెంతకు వచ్చినట్లయితే, విశ్వాసంతో ప్రభు చెంతకు వచ్చినట్లయితే దేవుడు నిన్ను ఖచ్చితంగా ముట్టి బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. Have you faith on the Jesus. Only, only faith, only believe the God. There is no spent money, there is no spent time, there is no spend anyone otherwise. Yes, unless you faith on the Jesus, you cannot heal wherever you go. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా విశ్వాసం లేకుండా నువ్వు వెళ్ళినట్లయితే నీకు స్వస్థత కలగదు. అందుకే ఒక దేశంలో మరి ఇజ్రాయెల్ దేశాన్ని ఆష అనేటువంటి ఒక రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. తనకి ముప్పై సంవత్సరం ముప్పై తొమ్మిదో సంవత్సరాలు వచ్చాయి. అతనికి జ పాదాలలో ఒక జబ్బు పుట్టిందండి. అయితే ఆ జబ్బు గురించి చాలా బాధపడ్డాడు. దేవుని కుమారుడు, అబ్రహాము సంతానము, ఇశ్రాయేలు సంతానము, యాకోబు సంతానం అయినటువంటి ఈయన కానీ దేవుని బిడ్డ అయి ఉండి మరి యెహో దేవుడును వెతిక వెతకడానికి రాలేదు. కానీ తనకున్న డబ్బు బట్టి, తనకు హోదాను బట్టి వైద్యుల దగ్గరికే వెళ్ళాడు. ఎక్కడా కూడా బాగుపడలేదండి ఆయన, ఎక్కడా బాగుపడలేదు. ఇంకా యెహోవా యొద్దను మాత్రం, ఎందుకంటే గాయపరిచేవాడు ఆయన, గాయాన్ని బాగు చేసేవాడు కూడా ఆయనే. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఇదిగో దేవుని వాక్యం అంటుంది, ప్రియమైన సహోదరులారా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీకు స్వస్థత కలగాలి, మాకు స్వస్థత కలగాలి, మాకు శత్రువుని ఓడించాలి, మాకు వ్యాధుల నుంచి విడుదల కావాలి. ఏ రీతిగా మేము ఉన్నామో మా స్థితిగతులు ఎరిగిన దేవుడు అని దేవుని సన్నిధికి వచ్చి నువ్వు మోకరిల్లి నువ్వు మనసారా దేవుణ్ణి అడిగినట్లయితే, నీ తండ్రిని అడిగినట్లుగా నువ్వు అడిగినట్లయితే ఆయన పరమవైద్యుడైనటువంటి దేవుడు నిన్ను కూడా ముట్టి బాగు చేయడానికి, నిన్ను కూడా విజయాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దావీదు మహారాజు ఆయన మా సా మరి కీర్తనలో ఎనిమిది పన్నెండులో అంటాడు కదా, శత్రువులు ఓడించడానికి మాకు సహాయం చేయు, మనిషి చేయగల సహాయము ఇది వృధా. Give us help from trouble for unless is the help of the man. దేవుని సహాయం మాకు కావాలి, కానీ ఈ మనుషుల సహాయం నాకొద్దు దేవా, ఈ మనుషుల సహాయం నాకొద్దు, ఈ మనుషులు ఈ క్షణమే సహాయం చేసిపోతారు, కానీ నువ్వు నిత్యం నా చేయి పట్టుకున్నవాడు. అందుచేతనే మరి యేసు ప్రభు వారి పాదాల దగ్గరికి దావీదు వెళ్ళాడు. ఆయనకు నిత్యం కూడా ఆయన తోడుగా ఉన్నాడు. ఈరోజు ఆయనకు ఆయనకు ఉన్నటువంటి మరి దేవుడు ఈరోజు నీ పక్షాన నా పక్షాన కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుచేతనే అయితే ఇంకా అంటున్నాడు కదా, యెషయా రెండు ఇరవై రెండులో అంటున్నాడు కదా, మనిషి మీద నమ్మకం పెట్టుకోవడం మానుకోండి, అతడి అతనికి ప్రాణము ఆయనకి ఎక్కడుంది, ఎంతటి వాడు ఎంతటి వాడు ఆయన యొక్క పుటాలలో, ముక్కు పుటాలలోనే అతని ప్రాణం ఉంది. అయితే అతడు ఎంతటి వాడు, నాసికారంధ్రంలోనే ఆయనకి ప్రాణం ఉంది. చూడండి, మరి మనిషి ప్రాణాన్ని పెట్టేవాడు ఆయన, ప్రాణాన్నే తీసుకున్నవాడు ఆయన. కాబట్టి మీరు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పన్నెండేళ్ల నుంచి రక్తస్రావం గల స్త్రీ బాగుపడింది కదా, అంత అయిపోయిన తర్వాత వెళ్ళింది. ఈరోజు నీవు అంతకన్నా ముందుగానే నీ దగ్గరకు వాక్యం వస్తుంది, అంతకన్నా ముందుగానే నువ్వు బాగున్నప్పుడే. అందుకే మరి ప్రసంగి గ్రంథం పన్నెండు పన్నెండులో పన్నెండో అధ్యాయంలో అంటాడు కదా, నీ బాల్య దినములందే, నీ బాల్య దినములందే, ఈ సంవత్సరం నాకు ఇంకనూ బాగులేదు అనక ముందే, రోగం రాకమునుపే, లేకుంటే నీకు అనారోగ్యం రాకమునుపే, ఇదిగో నీకు అవిశ్వాసం రాకమునిపే, ఇదిగో నీకు మరి అసమాధానం రాకమునిపే, నీ బాల్య దినములు ఎందే దుర్దినాలు రాకమునిపే నువ్వు దేవుని యొద్దకు వచ్చి ఆయన పాదాల మీద పడు, నీ జీవితం సుఖమయంగా సాగి దేవుని రాజ్యానికి సిద్ధపడమని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది.
ఈరోజు వైద్యుల దగ్గర ఎంతో ఖర్చు చేసింది, కానీ ఆమె కానీ వారిని ఎవరి చేత కూడా స్వస్థతను అందలేంట. పన్నెండు సంవత్సరాల రక్తస్త్రీ రక్తస్రావం గల స్త్రీని బాగు చేసిన వాడు ఈరోజు నిన్ను కూడా బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే యేసు ప్రభు నోటితో ఒప్పుకొని, ఆయన ఎదుట నీ పాపములు దోషములు సమస్తము ఒప్పుకొని ఆయన ఎదుట నువ్వు వేడుకున్నట్లయితే దేవుడు నిన్ను ఇప్పుడే ఇప్పుడే ఈ క్షణమే ముట్టి బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు చిన్న ప్రార్థన చేసుకుని దేవుడు వాక్యాన్ని దీవించిన గాక. ఆమేన్. యేసయ్యా నీకు స్తోత్రం. పరమ పరమండలమందు ఆసీనుడా నీకు స్తోత్రాలు. వాక్యమైన బిడ్డలను వాళ్ళ స్థితిగతులను ఎరిగిన దేవుడు వాళ్ళందరినీ దీవించిన ఆయన ముట్టి బాగు చేసి స్వస్థపరచండి ప్రభువా. నీ రాజ్యం కొరకు ఎదురు చూసే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.